డివైన్ సైన్ దైవ సంకేతం. సోమవారం సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఏడు పదిహేను పదహారు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి. వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కాని లోపల వారు క్రూరమైన తోడేళ్లు. వారి ఫలము వలన మీరు వారిని తెలిసికొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? ఈనాటి దైవాంశము అబద్ధ ప్రవక్తలు. మొదటి యోహాను నాలుగు ఒకటి. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కాదో పరీక్షించుడి. ఈ మధ్య దైవజనులు అనబడేవారు దేవుని వాక్యమును బోధించుటను ప్రక్కనబెట్టి పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పుట్టిన వివేక శూన్యములగు మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుచున్నారు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది. యూదా ఒకటి పదిలో వ్రాయబడిన ప్రకారం వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేకశూన్యులకు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తాము నాశనము చేసుకొనుచున్నారు. వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమయమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును అని హోషేయ నాలుగు ఏడులో చెప్పబడింది. ఫిలిప్పీ మూడు పంతొమ్మిది ప్రకారం నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులయందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి అందే మనస్సు నుంచుచున్నారు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రెండవ తిమోతి మూడు పదహారు పదిహేడు వచనములో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దేవుడు మనల దీవించి అబద్ధ ప్రవక్తల నుండి మన ఆత్మలను రక్షించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, గొర్రె చర్మము వేసుకొని వచ్చే క్రూరమైన తోడేళ్ల స్వభావము కలిగిన అబద్ధ ప్రవక్తల నుండి మమ్ములను రక్షింపుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.